ఆది టీంలో ఉన్నప్పుడు ఆయనకి పలుమార్లు స్టేజ్ మీదే I love you చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది రీతూ చౌదరి. దీంతో వీరిద్దరిపై రకరకాల గాసిప్స్ వైరల్ అయ్యాయి. కానీ ఇదంతా షో కోసమేనని అంతా సర్ది చెప్పుకున్నారు. కొద్ది రోజుల క్రితం శ్రీకాంత్ అనే వ్యక్తితో దిగిన ఫోటోని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి షాక్ ఇచ్చింది. ఎప్పుడూ గోవా, అమెరికా, బ్యాంకాక్ అంటూ ట్రిప్పులు వేస్తూ అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తుంటారో కూడా చెబుతోంది. ఇలాంటి భామ అంత భారీ స్కామ్ ఎలా చేసిందంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. నటి రీతూ చౌదరి తెలుగు బుల్లితెరపై జబర్దస్త్ షో ద్వారా ఎంట్రీ ఇచ్చి బాగా పాపులర్ అయింది. అందం, చలాకీతనంతో పాటు తనదైన కామెడీ టైమింగ్తో వరుస అవకాశాలను దక్కించుకున్నారు. అతి తక్కువ కాలంలోనే ఈమె బాగా పాపులర్ అయింది. ప్రస్తుతం సినిమాల్లో అవకాశాల కోసం తెగ ట్రై చేస్తోంది. అందుకే సోషల్ మీడియాలో సెగలు పుట్టించేలా హాట్ ట్రీట్ ఇస్తుంది. ఆమె ఫోటోలపై నెట్టింట అభ్యంతరాలు వినిపించినా పట్టించుకోకుండా గ్లామర్ డోస్ పెంచుతూ ఫోటోలతో నింపేస్తూ విమర్శల పాలవుతోంది. అలాంటి బ్యూటీ ఏపీలోని భారీ ల్యాండ్ స్కామ్లో ఇరుక్కుంది. ఏపీలో ఏడు వందల కోట్లు విలువ చేసే ల్యాండ్ స్కామ్ ఇప్పుడు సంచలనంగా మారింది. విజయవాడ ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏడు వందల కోట్లు ఓ ముఠా కొట్టేసిందని వార్త కలకలం రేపుతోంది. కిడ్నాప్ చేసి గోవాలో బంధించి బలవంతంగా సంతకాలు చేయించుకున్నారని sub registrar Dharmasingh A P C M Chandrababu నాయుడికి ఫిర్యాదు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీలో జరిగిన భారీ స్కామ్ గురించి బయటపెట్టారు. ఏపీ మాజీ సీఎం జగన్ అనుచరులు చీమకుర్తి శ్రీకాంత్, ఆయన భార్య రీతూ చౌదరి పేరు మీద భారీగా ఆస్తులున్నట్టు ఆయన అన్నారు. రీతు అసలు పేరు వనం దివ్య, చీమకుర్తి శ్రీకాంత్కు రెండో భార్య. వీరిద్దరితో పాటుగా మరికొంతమంది పేరు మీద భూములు రిజిస్ట్రేషన్ అయినట్టు సింగ్ మీడియా ముఖంగా చెప్పారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సింగ్ రాసిన లేఖ ఆధారంగా ఈ స్కామ్ బయటపడింది. ఇప్పటివరకు జబర్దస్త్లో స్కిట్స్ చేసుకుంటూ వచ్చిన రీతు అలియాస్ వనం దివ్య ఈ స్కామ్లో ఉండడం చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపై అసలు నిజాలేంటనేది రీతూ చౌదరి స్పందిస్తేనే తెలుస్తుంది. ఇక ఈమె కెరీర్ విషయానికొస్తే యాంకర్గా కెరీర్ మొదలుపెట్టిన రీతూ చౌదరి కొన్నేళ్లలోనే పలు సీరియల్స్, షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. అయితే జబర్దస్త్లోకి ఎంట్రై జనానికి బాగా నోటెడ్ అయింది. జబర్దస్త్తోనే కాకుండా బుల్లితెరపై ప్రసారమయ్యే శ్రీదేవి డ్రామా కంపెనీ షోతో పాటుగా పలు షోల్లో తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఈ రెండు కార్యక్రమాలే కాకుండా తెలుగు బుల్లితెరపై పలు షోలలో తన హవా చూపిస్తోంది రీతు. హైపరాది టీంలో ఉన్నప్పుడు ఆయనకి పలుమార్లు స్టేజ్ మీదే I love you చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది రీతూ చౌదరి. దీంతో వీరిద్దరిపై రకరకాల గాసిప్స్ వైరల్ అయ్యాయి. కానీ ఇదంతా షో కోసమేనని అంతా సర్ది చెప్పుకున్నారు. కొద్ది రోజుల క్రితం శ్రీకాంత్ అనే వ్యక్తితో దిగిన ఫోటోని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి షాక్ ఇచ్చింది. ఎప్పుడూ గోవా, అమెరికా, బ్యాంకాక్ అంటూ ట్రిప్పులు వేస్తూ అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తుంటారో కూడా చెబుతోంది. ఇలాంటి భామ అంత భారీ స్కామ్ ఎలా చేసిందంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.
నటి రీతూ చౌదరి తెలుగు బుల్లితెరపై జబర్దస్త్ షో ద్వారా ఎంట్రీ ఇచ్చి బాగా పాపులర్ అయింది. అందం, చలాకీతనంతో పాటు తనదైన కామెడీ టైమింగ్తో వరుస అవకాశాలను దక్కించుకున్నారు. అతి తక్కువ కాలంలోనే ఈమె బాగా పాపులర్ అయింది. ప్రస్తుతం సినిమాల్లో అవకాశాల కోసం తెగ ట్రై చేస్తోంది. అందుకే సోషల్ మీడియాలో సెగలు పుట్టించేలా హాట్ ట్రీట్ ఇస్తుంది. ఆమె ఫోటోలపై నెట్టింట అభ్యంతరాలు వినిపించినా పట్టించుకోకుండా గ్లామర్ డోస్ పెంచుతూ ఫోటోలతో నింపేస్తూ విమర్శల పాలవుతోంది. అలాంటి బ్యూటీ ఏపీలోని భారీ ల్యాండ్ స్కామ్లో ఇరుక్కుంది. ఏపీలో ఏడు వందల కోట్లు విలువ చేసే ల్యాండ్ స్కామ్ ఇప్పుడు సంచలనంగా మారింది. విజయవాడ ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏడు వందల కోట్లు ఓ ముఠా కొట్టేసిందని వార్త కలకలం రేపుతోంది. కిడ్నాప్ చేసి గోవాలో బంధించి బలవంతంగా సంతకాలు చేయించుకున్నారని sub registrar Dharmasingh A P C M Chandrababu నాయుడికి ఫిర్యాదు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీలో జరిగిన భారీ స్కామ్ గురించి బయటపెట్టారు. ఏపీ మాజీ సీఎం జగన్ అనుచరులు చీమకుర్తి శ్రీకాంత్, ఆయన భార్య రీతూ చౌదరి పేరు మీద భారీగా ఆస్తులున్నట్టు ఆయన అన్నారు. రీతు అసలు పేరు వనం దివ్య, చీమకుర్తి శ్రీకాంత్కు రెండో భార్య. వీరిద్దరితో పాటుగా మరికొంతమంది పేరు మీద భూములు రిజిస్ట్రేషన్ అయినట్టు సింగ్ మీడియా ముఖంగా చెప్పారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సింగ్ రాసిన లేఖ ఆధారంగా ఈ స్కామ్ బయటపడింది. ఇప్పటివరకు జబర్దస్త్లో స్కిట్స్ చేసుకుంటూ వచ్చిన రీతు అలియాస్ వనం దివ్య ఈ స్కామ్లో ఉండడం చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపై అసలు నిజాలేంటనేది రీతూ చౌదరి స్పందిస్తేనే తెలుస్తుంది. ఇక ఈమె కెరీర్ విషయానికొస్తే యాంకర్గా కెరీర్ మొదలుపెట్టిన రీతూ చౌదరి కొన్నేళ్లలోనే పలు సీరియల్స్, షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. అయితే జబర్దస్త్లోకి ఎంట్రై జనానికి బాగా నోటెడ్ అయింది. జబర్దస్త్తోనే కాకుండా బుల్లితెరపై ప్రసారమయ్యే శ్రీదేవి డ్రామా కంపెనీ షోతో పాటుగా పలు షోల్లో తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఈ రెండు కార్యక్రమాలే కాకుండా తెలుగు బుల్లితెరపై పలు షోలలో తన హవా చూపిస్తోంది రీతు. హైపరాది టీంలో ఉన్నప్పుడు ఆయనకి పలుమార్లు స్టేజ్ మీదే I love you చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది రీతూ చౌదరి. దీంతో వీరిద్దరిపై రకరకాల గాసిప్స్ వైరల్ అయ్యాయి. కానీ ఇదంతా షో కోసమేనని అంతా సర్ది చెప్పుకున్నారు. కొద్ది రోజుల క్రితం శ్రీకాంత్ అనే వ్యక్తితో దిగిన ఫోటోని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి షాక్ ఇచ్చింది. ఎప్పుడూ గోవా, అమెరికా, బ్యాంకాక్ అంటూ ట్రిప్పులు వేస్తూ అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తుంటారో కూడా చెబుతోంది. ఇలాంటి భామ అంత భారీ స్కామ్ ఎలా చేసిందంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. నటి రీతూ చౌదరి తెలుగు బుల్లితెరపై జబర్దస్త్ షో ద్వారా ఎంట్రీ ఇచ్చి బాగా పాపులర్ అయింది. అందం, చలాకీతనంతో పాటు తనదైన కామెడీ టైమింగ్తో వరుస అవకాశాలను దక్కించుకున్నారు. అతి తక్కువ కాలంలోనే ఈమె బాగా పాపులర్ అయింది. ప్రస్తుతం సినిమాల్లో అవకాశాల కోసం తెగ ట్రై చేస్తోంది. అందుకే సోషల్ మీడియాలో సెగలు పుట్టించేలా హాట్ ట్రీట్ ఇస్తుంది. ఆమె ఫోటోలపై నెట్టింట అభ్యంతరాలు వినిపించినా పట్టించుకోకుండా గ్లామర్ డోస్ పెంచుతూ ఫోటోలతో నింపేస్తూ విమర్శల పాలవుతోంది. అలాంటి బ్యూటీ ఏపీలోని భారీ ల్యాండ్ స్కామ్లో ఇరుక్కుంది. ఏపీలో ఏడు వందల కోట్లు విలువ చేసే ల్యాండ్ స్కామ్ ఇప్పుడు సంచలనంగా మారింది. విజయవాడ ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏడు వందల కోట్లు ఓ ముఠా కొట్టేసిందని వార్త కలకలం రేపుతోంది. కిడ్నాప్ చేసి గోవాలో బంధించి బలవంతంగా సంతకాలు చేయించుకున్నారని sub registrar Dharmasingh A P C M Chandrababu నాయుడికి ఫిర్యాదు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీలో జరిగిన భారీ స్కామ్ గురించి బయటపెట్టారు. ఏపీ మాజీ సీఎం జగన్ అనుచరులు చీమకుర్తి శ్రీకాంత్, ఆయన భార్య రీతూ చౌదరి పేరు మీద భారీగా ఆస్తులున్నట్టు ఆయన అన్నారు. రీతూ అసలు పేరు వనం దివ్య, చీమకుర్తి శ్రీకాంత్కు రెండో భార్య. వీరిద్దరితో పాటుగా మరికొంతమంది పేరు మీద భూములు రిజిస్ట్రేషన్ అయినట్టు సింగ్ మీడియా ముఖంగా చెప్పారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సింగ్ రాసిన లేఖ ఆధారంగా ఈ స్కామ్ బయటపడింది. ఇప్పటివరకు జబర్దస్త్లో స్కిట్స్ చేసుకుంటూ వచ్చిన రీతూ అలియాస్ వనం దివ్య ఈ స్కామ్లో ఉండడం చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపై అసలు నిజాలేంటనేది రీతూ చౌదరి స్పందిస్తేనే తెలుస్తుంది. ఇక ఈమె కెరీర్ విషయానికొస్తే యాంకర్గా కెరీర్ మొదలుపెట్టిన రీతూ చౌదరి కొన్నేళ్లలోనే పలు సీరియల్స్, షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. అయితే జబర్దస్త్లోకి ఎంటర్ అయి జనానికి బాగా నోటెడ్ అయింది. జబర్దస్త్తోనే కాకుండా బుల్లితెరపై ప్రసారమయ్యే శ్రీదేవి డ్రామా కంపెనీ షోతో పాటుగా పలు షోల్లో తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఈ రెండు కార్యక్రమాలే కాకుండా తెలుగు బుల్లితెరపై పలు షోలలో తన హవా చూపిస్తోంది రీతు. హైపరాది టీంలో ఉన్నప్పుడు ఆయనకి పలుమార్లు స్టేజ్ మీదే I love you చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది రీతూ చౌదరి. దీంతో వీరిద్దరిపై రకరకాల గాసిప్స్ వైరల్ అయ్యాయి. కానీ ఇదంతా షో కోసమేనని అంతా సర్ది చెప్పుకున్నారు. కొద్ది రోజుల క్రితం శ్రీకాంత్ అనే వ్యక్తితో దిగిన ఫోటోని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి షాక్ ఇచ్చింది. ఎప్పుడూ గోవా, అమెరికా, బ్యాంకాక్ అంటూ ట్రిప్పులు వేస్తూ అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తుంటారో కూడా చెబుతోంది. ఇలాంటి భామ అంత భారీ స్కామ్ ఎలా చేసిందంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. నటి రీతూ చౌదరి తెలుగు బుల్లితెరపై జబర్దస్త్ షో ద్వారా ఎంట్రీ ఇచ్చి బాగా పాపులర్ అయింది. అందం, చలాకీతనంతో పాటు తనదైన కామెడీ టైమింగ్తో వరుస అవకాశాలను దక్కించుకున్నారు. అతి తక్కువ కాలంలోనే ఈమె బాగా పాపులర్ అయింది. ప్రస్తుతం సినిమాల్లో అవకాశాల కోసం తెగ ట్రై చేస్తోంది. అందుకే సోషల్ మీడియాలో సెగలు పుట్టించేలా హాట్ ట్రీట్ ఇస్తుంది. ఆమె ఫోటోలపై నెట్టింట అభ్యంతరాలు వినిపించినా పట్టించుకోకుండా గ్లామర్ డోస్ పెంచుతూ ఫోటోలతో నింపేస్తూ విమర్శల పాలవుతోంది. అలాంటి బ్యూటీ ఏపీలోని భారీ ల్యాండ్ స్కామ్లో ఇరుక్కుంది. ఏపీలో ఏడు వందల కోట్లు విలువ చేసే ల్యాండ్ స్కామ్ ఇప్పుడు సంచలనంగా మారింది. విజయవాడ ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏడు వందల కోట్లు ఓ ముఠా కొట్టేసిందని వార్త కలకలం రేపుతోంది. కిడ్నాప్ చేసి గోవాలో బంధించి బలవంతంగా సంతకాలు చేయించుకున్నారని sub registrar Dharmasingh A P C M Chandrababu నాయుడికి ఫిర్యాదు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీలో జరిగిన భారీ స్కామ్ గురించి బయటపెట్టారు. ఏపీ మాజీ సీఎం జగన్ అనుచరులు చీమకుర్తి శ్రీకాంత్, ఆయన భార్య రీతూ చౌదరి పేరు మీద భారీగా ఆస్తులున్నట్టు ఆయన అన్నారు. రీతు అసలు పేరు వనం దివ్య, చీమకుర్తి శ్రీకాంత్కు రెండో భార్య. వీరిద్దరితో పాటుగా మరికొంతమంది పేరు మీద భూములు రిజిస్ట్రేషన్ అయినట్టు సింగ్ మీడియా ముఖంగా చెప్పారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సింగ్ రాసిన లేఖ ఆధారంగా ఈ స్కామ్ బయటపడింది. ఇప్పటివరకు జబర్దస్త్లో స్కిట్స్ చేసుకుంటూ వచ్చిన రీతు అలియాస్ వనం దివ్య ఈ స్కామ్లో ఉండడం చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపై అసలు నిజాలేంటనేది రీతూ చౌదరి స్పందిస్తేనే తెలుస్తుంది. ఇక ఈమె కెరీర్ విషయానికొస్తే యాంకర్గా కెరీర్ మొదలుపెట్టిన రీతూ చౌదరి కొన్నేళ్లలోనే పలు సీరియల్స్, షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. అయితే జబర్దస్త్లోకి ఎంటర్ అయి జనానికి బాగా నోటెడ్ అయింది. జబర్దస్త్తోనే కాకుండా బుల్లితెరపై ప్రసారమయ్యే శ్రీదేవి డ్రామా కంపెనీ షోతో పాటుగా పలు షోల్లో తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఈ రెండు కార్యక్రమాలే కాకుండా తెలుగు బుల్లితెరపై పలు షోలలో తన హవా చూపిస్తోంది రీతు. హైపరాది టీంలో ఉన్నప్పుడు ఆయనకి పలుమార్లు స్టేజ్ మీదే I love you చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది రీతూ చౌదరి. దీంతో వీరిద్దరిపై రకరకాల గాసిప్స్ వైరల్ అయ్యాయి. కానీ ఇదంతా షో కోసమేనని అంతా సర్ది చెప్పుకున్నారు. కొద్ది రోజుల క్రితం శ్రీకాంత్ అనే వ్యక్తితో దిగిన ఫోటోని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి షాక్ ఇచ్చింది. ఎప్పుడూ గోవా, అమెరికా, బ్యాంకాక్ అంటూ ట్రిప్పులు వేస్తూ అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తుంటారో కూడా చెబుతోంది. ఇలాంటి భామ అంత భారీ స్కామ్ ఎలా చేసిందంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. నటి రీతూ చౌదరి తెలుగు బుల్లితెరపై జబర్దస్త్ షో ద్వారా ఎంట్రీ ఇచ్చి బాగా పాపులర్ అయింది. అందం, చలాకీతనంతో పాటు తనదైన కామెడీ టైమింగ్తో వరుస అవకాశాలను దక్కించుకున్నారు. అతి తక్కువ కాలంలోనే ఈమె బాగా పాపులర్ అయింది. ప్రస్తుతం సినిమాల్లో అవకాశాల కోసం తెగ ట్రై చేస్తోంది. అందుకే సోషల్ మీడియాలో సెగలు పుట్టించేలా హాట్ ట్రీట్ ఇస్తుంది. ఆమె ఫోటోలపై నెట్టింట అభ్యంతరాలు వినిపించినా పట్టించుకోకుండా గ్లామర్ డోస్ పెంచుతూ ఫోటోలతో నింపేస్తూ విమర్శల పాలవుతోంది. అలాంటి బ్యూటీ ఏపీలోని భారీ ల్యాండ్ స్కామ్లో ఇరుక్కుంది. ఏపీలో ఏడు వందల కోట్లు విలువ చేసే ల్యాండ్ స్కామ్ ఇప్పుడు సంచలనంగా మారింది. విజయవాడ ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏడు వందల కోట్లు ఓ ముఠా కొట్టేసిందని వార్త కలకలం రేపుతోంది. కిడ్నాప్ చేసి గోవాలో బంధించి బలవంతంగా సంతకాలు చేయించుకున్నారని sub registrar Dharmasingh A P C M Chandrababu నాయుడికి ఫిర్యాదు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీలో జరిగిన భారీ స్కామ్ గురించి బయటపెట్టారు. ఏపీ మాజీ సీఎం జగన్ అనుచరులు చీమకుర్తి శ్రీకాంత్, ఆయన భార్య రీతూ చౌదరి పేరు మీద భారీగా ఆస్తులున్నట్టు ఆయన అన్నారు. రీతు అసలు పేరు వనం దివ్య, చీమకుర్తి శ్రీకాంత్కు రెండో భార్య. వీరిద్దరితో పాటుగా మరికొంతమంది పేరు మీద భూములు రిజిస్ట్రేషన్ అయినట్టు సింగ్ మీడియా ముఖంగా చెప్పారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సింగ్ రాసిన లేఖ ఆధారంగా ఈ స్కామ్ బయటపడింది. ఇప్పటివరకు జబర్దస్త్లో స్కిట్స్ చేసుకుంటూ వచ్చిన రీతు అలియాస్ వనం దివ్య ఈ స్కామ్లో ఉండడం చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపై అసలు నిజాలేంటనేది రీతూ చౌదరి స్పందిస్తేనే తెలుస్తుంది. ఇక ఈమె కెరీర్ విషయానికొస్తే యాంకర్గా కెరీర్ మొదలుపెట్టిన రీతూ చౌదరి కొన్నేళ్లలోనే పలు సీరియల్స్, షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. అయితే జబర్దస్త్లోకి ఎంటర్ అయి జనానికి బాగా నోటెడ్ అయింది. జబర్దస్త్తోనే కాకుండా బుల్లితెరపై ప్రసారమయ్యే శ్రీదేవి డ్రామా కంపెనీ షోతో పాటుగా పలు షోల్లో తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఈ రెండు కార్యక్రమాలే కాకుండా తెలుగు బుల్లితెరపై పలు షోలలో తన హవా చూపిస్తోంది రీతు. హైపరాది టీంలో ఉన్నప్పుడు ఆయనకి పలుమార్లు స్టేజ్ మీదే I love you చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది రీతూ చౌదరి. దీంతో వీరిద్దరిపై రకరకాల గాసిప్స్ వైరల్ అయ్యాయి. కానీ ఇదంతా షో కోసమేనని అంతా సర్ది చెప్పుకున్నారు. కొద్ది రోజుల క్రితం శ్రీకాంత్ అనే వ్యక్తితో దిగిన ఫోటోని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి షాక్ ఇచ్చింది. ఎప్పుడూ గోవా, అమెరికా, బ్యాంకాక్ అంటూ ట్రిప్పులు వేస్తూ అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తుంటారో కూడా చెబుతోంది. ఇలాంటి భామ అంత భారీ స్కామ్ ఎలా చేసిందంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.
నటి రీతూ చౌదరి తెలుగు బుల్లితెరపై జబర్దస్త్ షో ద్వారా ఎంట్రీ ఇచ్చి బాగా పాపులర్ అయింది. అందం, చలాకీతనంతో పాటు తనదైన కామెడీ టైమింగ్తో వరుస అవకాశాలను దక్కించుకున్నారు. అతి తక్కువ కాలంలోనే ఈమె బాగా పాపులర్ అయింది. ప్రస్తుతం సినిమాల్లో అవకాశాల కోసం తెగ ట్రై చేస్తోంది. అందుకే సోషల్ మీడియాలో సెగలు పుట్టించేలా హాట్ ట్రీట్ ఇస్తుంది. ఆమె ఫోటోలపై నెట్టింట అభ్యంతరాలు వినిపించినా పట్టించుకోకుండా గ్లామర్ డోస్ పెంచుతూ ఫోటోలతో నింపేస్తూ విమర్శల పాలవుతోంది. అలాంటి బ్యూటీ ఏపీలోని భారీ ల్యాండ్ స్కామ్లో ఇరుక్కుంది. ఏపీలో ఏడు వందల కోట్లు విలువ చేసే ల్యాండ్ స్కామ్ ఇప్పుడు సంచలనంగా మారింది. విజయవాడ ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏడు వందల కోట్లు ఓ ముఠా కొట్టేసిందని వార్త కలకలం రేపుతోంది. కిడ్నాప్ చేసి గోవాలో బంధించి బలవంతంగా సంతకాలు చేయించుకున్నారని sub registrar Dharmasingh A P C M Chandrababu నాయుడికి ఫిర్యాదు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీలో జరిగిన భారీ స్కామ్ గురించి బయటపెట్టారు. ఏపీ మాజీ సీఎం జగన్ అనుచరులు చీమకుర్తి శ్రీకాంత్, ఆయన భార్య రీతూ చౌదరి పేరు మీద భారీగా ఆస్తులున్నట్టు ఆయన అన్నారు. రీతు అసలు పేరు వనం దివ్య, చీమకుర్తి శ్రీకాంత్కు రెండో భార్య. వీరిద్దరితో పాటుగా మరికొంతమంది పేరు మీద భూములు రిజిస్ట్రేషన్ అయినట్టు సింగ్ మీడియా ముఖంగా చెప్పారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సింగ్ రాసిన లేఖ ఆధారంగా ఈ స్కామ్ బయటపడింది. ఇప్పటివరకు జబర్దస్త్లో స్కిట్స్ చేసుకుంటూ వచ్చిన రీతు అలియాస్ వనం దివ్య ఈ స్కామ్లో ఉండడం చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపై అసలు నిజాలేంటనేది రీతూ చౌదరి స్పందిస్తేనే తెలుస్తుంది. ఇక ఈమె కెరీర్ విషయానికొస్తే యాంకర్గా కెరీర్ మొదలుపెట్టిన రీతూ చౌదరి కొన్నేళ్లలోనే పలు సీరియల్స్, షార్ట్ ఫిల్మ్స్ లో నటించింది. అయితే జబర్దస్త్లోకి ఎంటర్ అయి జనానికి బాగా నోటెడ్ అయింది. జబర్దస్త్తోనే కాకుండా బుల్లితెరపై ప్రసారమయ్యే శ్రీదేవి డ్రామా కంపెనీ షోతో పాటుగా పలు షోల్లో తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఈ రెండు కార్యక్రమాలే కాకుండా తెలుగు బుల్లితెరపై పలు షోలలో తన హవా చూపిస్తోంది రీతు. హైపరాది టీంలో ఉన్నప్పుడు ఆయనకి పలుమార్లు స్టేజ్ మీదే I love you చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది రీతూ చౌదరి. దీంతో వీరిద్దరిపై రకరకాల గాసిప్స్ వైరల్ అయ్యాయి. కానీ ఇదంతా షో కోసమేనని అంతా సర్ది చెప్పుకున్నారు. కొద్ది రోజుల క్రితం శ్రీకాంత్ అనే వ్యక్తితో దిగిన ఫోటోని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి షాక్ ఇచ్చింది. ఎప్పుడూ గోవా, అమెరికా, బ్యాంకాక్ అంటూ ట్రిప్పులు వేస్తూ అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తుంటారో కూడా చెబుతోంది. ఇలాంటి భామ అంత భారీ స్కామ్ ఎలా చేసిందంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. నటి రీతూ చౌదరి తెలుగు బుల్లితెరపై జబర్దస్త్ షో ద్వారా ఎంట్రీ ఇచ్చి బాగా పాపులర్ అయింది. అందం, చలాకీతనంతో పాటు తనదైన కామెడీ టైమింగ్తో వరుస అవకాశాలను దక్కించుకున్నారు. అతి తక్కువ కాలంలోనే ఈమె బాగా పాపులర్ అయింది. ప్రస్తుతం సినిమాల్లో అవకాశాల కోసం తెగ ట్రై చేస్తోంది. అందుకే సోషల్ మీడియాలో సెగలు పుట్టించేలా హాట్ ట్రీట్ ఇస్తుంది. ఆమె ఫోటోలపై నెట్టింట అభ్యంతరాలు వినిపించినా పట్టించుకోకుండా గ్లామర్ డోస్ పెంచుతూ ఫోటోలతో నింపేస్తూ విమర్శల పాలవుతోంది. అలాంటి బ్యూటీ ఏపీలోని భారీ ల్యాండ్ స్కామ్లో ఇరుక్కుంది. ఏపీలో ఏడు వందల కోట్లు విలువ చేసే ల్యాండ్ స్కామ్ ఇప్పుడు సంచలనంగా మారింది. విజయవాడ ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఏడు వందల కోట్లు ఓ ముఠా కొట్టేసిందని వార్త కలకలం రేపుతోంది. కిడ్నాప్ చేసి గోవాలో బంధించి బలవంతంగా సంతకాలు చేయించుకున్నారని sub registrar Dharmasingh A P C M Chandrababu నాయుడికి ఫిర్యాదు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీలో జరిగిన భారీ స్కామ్ గురించి బయటపెట్టారు. ఏపీ మాజీ సీఎం జగన్ అనుచరులు చీమకుర్తి శ్రీకాంత్, ఆయన భార్య రీతూ చౌదరి పేరు మీద భారీగా ఆస్తులున్నట్టు ఆయన అన్నారు. రీతూ అసలు పేరు వనం దివ్య, చీమకుర్తి శ్రీకాంత్కు రెండో భార్య. వీరిద్దరితో పాటుగా మరికొంతమంది పేరు మీద భూములు రిజిస్ట్రేషన్ అయినట్టు సింగ్ మీడియా ముఖంగా చెప్పారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సింగ్ రాసిన లేఖ ఆధారంగా ఈ స్కామ్ బయటపడింది. ఇప్పటివరకు జబర్దస్త్లో స్కిట్స్ చేసుకుంటూ వచ్చిన రీతూ అలియాస్ వనం దివ్య ఈ స్కామ్లో ఉండడం చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపై అసలు నిజాలేంటనేది రీతూ చౌదరి స్పందిస్తేనే తెలుస్తుంది. ఇక ఈమె కెరీర్ విషయానికొస్తే యాంకర్గా కెరీర్ మొదలుపెట్టిన రీతూ చౌదరి కొన్నేళ్లలోనే పలు సీరియల్స్, షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. అయితే జబర్దస్త్లోకి ఎంటర్ అయి జనానికి బాగా నోటెడ్ అయింది. జబర్దస్త్తోనే కాకుండా బుల్లితెరపై ప్రసారమయ్యే శ్రీదేవి డ్రామా కంపెనీ షోతో పాటుగా పలు షోల్లో తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఈ రెండు కార్యక్రమాలే కాకుండా తెలుగు బుల్లితెరపై పలు షోలలో తన హవా చూపిస్తోంది రీతు. హైపరాది టీంలో ఉన్నప్పుడు ఆయనకి పలుమార్లు స్టేజ్ మీదే I love you చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది రీతూ చౌదరి. దీంతో వీరిద్దరిపై రకరకాల గాసిప్స్ వైరల్ అయ్యాయి. కానీ ఇదంతా షో కోసమేనని అంతా సర్ది చెప్పుకున్నారు. కొద్ది రోజుల క్రితం శ్రీకాంత్ అనే వ్యక్తితో దిగిన ఫోటోని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి షాక్ ఇచ్చింది. ఎప్పుడూ గోవా, అమెరికా, బ్యాంకాక్ అంటూ ట్రిప్పులు వేస్తూ అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తుంటారో కూడా చెబుతోంది. ఇలాంటి భామ అంత భారీ స్కామ్ ఎలా చేసిందంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.